Damodara Devotional ఛానల్కు స్వాగతం. ఒక చిన్న కథ. గంగాధర్, నిన్ను ప్రిన్సిపల్ మేడం పిలుస్తున్నారు అని ఆయా వచ్చి చెప్పిన మాటలకు ఎండలో మొక్కలకు కుదురు త్రవ్వుతున్న గంగాధర్ అదిరిపడ్డాడు. దేనికి అని అడిగాడు ఆయాను. ఏమో నాకేమీ తెలియదు అంటూ వెళ్ళిపోయింది ఆమె. చేతులకు ఉన్న మట్టిని గబగబా బకెట్లోని నీళ్లల్లో ముంచి కడిగేసుకున్నాడు. తలపాగా విప్పి చెమటలు కారుతున్న ముఖాన్ని తుడుచుకున్నాడు. వడివడిగా అడుగులు వేస్తూ కారిడార్ చివర ఉన్న ప్రిన్సిపల్ రూమ్ వైపు వెళ్తున్నాడు. అతని మనసులో తెలియని ఆందోళన. ఏం జరిగింది? మొక్కల గురించా? ఎక్కడైనా పొరపాటు చేశానా? లేక తన పిల్ల ఏమైనా తప్పు చేసిందా? ఎవరినైనా కొట్టిందా? అలా చెయ్యదే, ఏమి జరిగింది? ఇన్ని రోజులుగా ఒక్కసారి ఎప్పుడూ తనను పిలవని ప్రిన్సిపల్ మేడం ఎందుకు పిలిచారు అంటూ తెగ ఆలోచిస్తూ వెళ్తూ ఉన్నాడు. అడుగులు తడబడుతూ ఉన్నాయి. గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. చిన్నగా డోర్ మీద శబ్దం చేశాడు. అమ్మగారండి అంటూ లో వాయిస్లో పిలిచాడు. లోపలికి రా అంటూ ప్రిన్సిపల్ గొంతు అధికారికంగా వినిపించింది. అతనిలో ఆందోళన పెరిగిపోయింది. కళ్ళజోడు పెట్టుకొని, తెల్లని కాటన్ శారీ కట్టుకొని, తెల్లని జుట్టుతో ఉన్న ప్రిన్సిపాల్ని చూడగానే వంగి వంగి నమస్కరించాడు. ఆమె తన టేబుల్ మీద ఉన్న ఒక కాగితం తీసి అతనికి ఇస్తూ చదువు అంది. వణికిపోయాడు గంగాధర్. మేడం, నేను చదువుకోలేదు, నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగు కూడా రాదు. ఏదైనా పొరపాటు చేస్తే మన్నించండమ్మా, తప్పు చేస్తే ఇంకొక అవకాశం ఇవ్వండమ్మా, దయచేసి మీరే పొమ్మంటే ఎక్కడికి పోవాలమ్మా అని దీనంగా అన్నాడు గంగాధర్. అతని కళ్ళల్లో నీళ్లు తిరగడం ప్రారంభమయ్యాయి. మీ దయ వలన నేను నా కూతుర్ని ఇక్కడ చదివించుకుంటున్నాను. మీరే పొమ్మంటే దానికి ఇలాంటి స్కూల్లో నా జన్మలో చేర్చలేని తల్లి, పొమ్మని అనకండమ్మా అని వణికిపోతున్నాడు. అరెరే, ఏదేదో ఊహించుకోకు. మేము నీ పిల్లకి సీటు ఇచ్చింది ఆమె తెలివితేటలు చూసి. నువ్వు మా సీనియర్ వర్కర్వి కాబట్టి ఈ కాగితం నీకు చదివి పెట్టడానికి టీచర్ గారిని పిలుస్తా ఉండు అని చెప్పారు. ఇది నీ కూతురు రాసినదే, నీకు అది చదివి వినిపించాలి అనిపించింది, అందుకే నిన్ను పిలిపించాను, ఇది నువ్వు వినాలి అని పిలిపించాను అని చెప్పారు. ప్రిన్సిపల్ గారి పిలుపు విని సరోజా టీచర్ అక్కడికి వచ్చింది. ఆమె ఆ పేపర్ తీసుకొని చదవటం మొదలుపెట్టింది.
ఈరోజు మా క్లాస్లో మాతృదినోత్సవం గురించి వ్యాసం రాయమన్నారు. నేను ఒక పల్లెటూరులో పుట్టాను. అక్కడ ఇప్పటికీ విద్య, వైద్యం అనేవి రెండూ కూడా గగన కుసుమాలే. పిల్లలను కనడం అంటే ఆడవాళ్లకు మళ్ళీ పుట్టడమే మా పల్లెటూర్లల్లో. పిల్లలను కనలేక పురిటిలోనే చనిపోయే తల్లులు ఎక్కువ మా ఊర్లో ఉన్నారు. అలాగే మా అమ్మ కూడా నన్ను కంటూ తను కన్ను మూసింది. నన్ను తన చేతుల్లోనికి తీసుకోకుండానే, తన దగ్గర పాలు తాగకుండానే పురిటిలోనే చనిపోయింది. నన్ను తన చేతుల్లోకి తీసుకున్నది అప్పటికీ ఇప్పటికీ మా నాన్న ఒక్కడే. తల్లిని చంపి పుట్టాను అన్నారు చాలామంది, శనిగొట్టుదానివి అన్నారు. ఎవ్వరూ నన్ను కనీసం ఎత్తుకునేవారు కారు. నాన్నను మళ్ళీ పెళ్లి చేసుకోమని అమ్మమ్మ, నానమ్మ, తాతలు అందరూ బలవంతం చేశారు. కొడుకును కనమని ఎందరు ఎన్ని రకాలుగా చెప్పినా నాన్న వినలేదు. ఆ ఊళ్ళో ఉంటే వాళ్ళు అందరూ అలాగే బలవంతం చేస్తారని ఉన్న ఇంటిని అన్నింటినీ వదిలి నన్ను రోజుల పిల్లను ఎత్తుకొని నా కోసం, నాకు అన్నీ తానే కావాలని, నా జీవిత ఔన్నత్యం కోసం తనకు అక్కడ ఉన్న అన్ని సౌకర్యాలను వదిలి వట్టి చేతులతో నా మీద ప్రేమతో నన్ను పెంచాలి అనే కసితో ఈ పట్టణం వచ్చేశాడు. చిన్నప్పుడు నా కోసం ఎన్నెన్ని కష్టాలు పడి ఉంటాడో ఇప్పుడు తలుచుకుంటూ ఉంటే అనిపిస్తుంది. ఒక్కటే రొట్టె ఉంటే తనకు రొట్టెలు ఇష్టం ఉండవు అనేవాడు. నాకు ఇప్పుడు తెలుస్తుంది, నా ఆకలి తీరితే తన ఆకలి తీరిపోయినట్లు నాన్న అనుకునేవాడు అని. తాను పస్తులుంటూ నాకు తినిపించాడు అని ఇప్పుడు తెలుస్తోంది. తన శక్తికి మించి నాకు ఎన్నో సదుపాయాలు నాన్న నాకు కల్పించాడు. నన్ను ఈ స్కూల్లో చదివించడం కోసం నాన్న ఇక్కడ తోటమాలిగా చేరాడు. ప్రేమ, ఆప్యాయత అనేవి అమ్మకు మారుపేర్లైతే అవి నేను పొందుతున్నది నాన్న నుండి. సానుభూతి అనేది అమ్మకు నిర్వచనం అయితే మా నాన్నే నాకు అమ్మ. అమ్మకు ప్రతిరూపం త్యాగం అయితే మా నాన్న త్యాగం ముందు అది చాలా తక్కువ. ప్రేమ, ఆప్యాయత, త్యాగం, సానుభూతి ఇలాంటి పదాలకు నిర్వచనం అమ్మ అయితే మా నాన్న అంతకన్నా ఎక్కువ నాకు. మా నాన్న ప్రపంచంలోని అందరి అమ్మల కన్నా గొప్ప అమ్మ. ఈ మాతృదినోత్సవం సందర్భంగా నేను నా తండ్రికి ఈ ప్రపంచంలోని తల్లిదండ్రులు అందరికన్నా గొప్పవాడిగా సెల్యూట్ చేస్తున్నా. ఇంకా ఈ స్కూల్లో ఉన్న తోటమాలి నా తండ్రి అని గర్వంగా చెప్పుకుంటాను. ఈ వ్యాస రచనలో నేను ఫెయిల్ కావచ్చు, నా టీచర్కి ఇది నచ్చకపోవచ్చు, కానీ నిస్వార్థ ప్రేమకు ప్రతిరూపం అయిన నా తండ్రికి ఇది నేను అర్పించే కృతజ్ఞత.
కళ్ళు చెమర్చాయి కదండి ఈ వ్యాసం వింటూ ఉంటే. చదువుతున్న సరోజా టీచర్ గొంతులో కన్నీటి జీర. వింటున్న ప్రిన్సిపాల్ చీర చెంగుతో కళ్ళను అద్దుకుంటోంది. గంగాధర్ వెక్కి వెక్కి ఏడుస్తూ ఏడుపు దిగమింగుకుంటూ ఉన్నాడు. ఆ ఏసీ గది నిశ్శబ్దంగా అతని వెక్కిళ్ల చప్పుడు వింటోంది. ఆ పేపర్లను సరోజా టీచర్ చేతిలో నుంచి తీసుకున్నాడు. గుండెలకు హత్తుకున్నాడు. నిలబడలేకపోతున్నాడు. ప్రిన్సిపల్ మేడం అతడికి దగ్గరికి వచ్చింది. కుర్చీ దగ్గరికి తీసుకువచ్చింది. కూర్చోపెట్టింది. తన టేబుల్ మీద ఉన్న గ్లాసులో నీళ్లను అతడి చేతికి ఇచ్చింది. ఆమె గొంతులో ఏదో తెలియని ఆర్ద్రత. గంగాధర్, మీ అమ్మాయి రాసిన ఈ వ్యాసానికి మేము 10కి 10 మార్కులు ఇచ్చాము. మాతృదినోత్సవం సందర్భంగా ఇంతకంటే గొప్ప వ్యాసం ఎవరూ రాయలేరు. ఎందుకంటే ఇది ఒక కూతురు తన తల్లి పట్ల చూపే అభిమానానికి 1000 రెట్లు అభిమానాన్ని వ్యక్తపరుస్తున్న వ్యాసం. మేము రేపు మన స్కూల్లో మాతృదినోత్సవం జరపబోతున్నాము. దానికి ముఖ్య అతిథి నువ్వే. నిన్ను మించిన తల్లి ఇంతవరకు మా స్కూల్ చరిత్రలో మాకు తెలీదు. అందుకే నీకు సత్కారం చేయాలని నిర్ణయించుకున్నాము. నీ అంగీకారం కోసమే నిన్ను పిలిపించాము అంది. మేము ఈ సత్కారం చేయడానికి ముఖ్య కారణం పిల్లలను తల్లులే కాదు తండ్రులు కూడా అమితంగా ప్రేమిస్తారు అనే విషయం అందరికీ తెలియచేయాలని. నీవు చేసిన త్యాగానికి, నీవు నీ కుమార్తె పట్ల చూపిన ప్రేమకు గుర్తింపుగా ఈ సత్కారం చేయాలనుకుంటున్నాము. ఇది ఎందరికో స్ఫూర్తిదాయకం కావాలి. నిన్ను గౌరవించడం ద్వారా మీ అమ్మాయి తన తండ్రి ప్రపంచంలో గొప్ప తల్లి అన్న మాటలను నిజం చేయాలి అనుకుంటున్నాము. మా స్కూల్లో ఒక గొప్ప తండ్రి ఉన్నాడు అని పిల్లల తల్లిదండ్రులు చెప్పాలి అనుకుంటున్నాము. నువ్వు మా బడి తోటలో పూల చెట్లను కాపాడే తోటమాలివి మాత్రమే కాదు, నీ జీవితపు తోటలో పూసిన పూబాలను కాపాడుతున్న ఒక చక్కటి తోటమాలివి. అందుకే రేపు నీవే మా ముఖ్య అతిథివి అని ప్రిన్సిపల్ మేడం చెప్పారు. ఎంత చక్కటి కథో చూసారా కదండి. ఇలాంటి మంచి మంచి విషయాలను తెలుసుకుంటూ ఉండడం వల్ల మనలో కూడా ఎంతో కొంత మార్పు రావాలి అని అనుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.